Hi friends, welcome to PADDUVLOGS. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం చూడబోయే రెసిపీ పప్పుల పొడి. ఈ పప్పుల పొడి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. సో ముందుగా ఈ పప్పుల పొడి తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏవేవంటే పల్లీలు, సాయిపప్పు, జీలకర్ర, ధనియాలు, 3 రకాల సీడ్స్, ఒక గార్లిక్, ఇంకా 10 నుంచి 11 ఎండుమిరపకాయలు. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ముందుగా మనం పల్లీలు ఇలాగా వేయించి పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. ఇవి బాగా ఎక్కువగా కాకుండా ఇలాగా మనము వేయించుకొని పొట్టు తీసుకొని ఇలా పెట్టుకోవాలి. సో ఇన్ని పల్లీలు సరిపోతాయి. తర్వాత పుట్నాల పప్పు, తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు ఒక 10 నుంచి 11 ఎండుమిరపకాయలు, ఒక తెల్లగడ్డ, తర్వాత 3 రకాల సీడ్స్. అవి ఏవి అంటే పంప్కిన్ సీడ్స్, చిరోంజీ సీడ్స్, తర్వాత వాటర్ మెలన్ సీడ్స్. ఈ 3 రకాల సీడ్స్ అనేటివి నేను తీసుకున్నా. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ఈ 3 రకాల సీడ్స్ మనకి ఈజీగా మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయి, తెచ్చుకోవచ్చు. సో ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇలా ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర కూడా వేసుకొని లైట్గా వేయించుకొని చల్లారనివ్వాలి పక్కన పెట్టుకొని. సో ఇవి మనము మిక్సీలోకి ఇలాగా ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈలోగా మనము అదే ప్యాన్లో మనము 3 రకాల సీడ్స్ ఉన్నాయి కదా, అవి వేయించుకుంటాం. ఏవేవంటే pumpkin seeds, watermelon seeds, chironji seeds. So chironji సీడ్స్ని తెలుగులో సారపప్పు అని అంటారు. ఈ మూడు మనము ఆన్లైన్లో తెచ్చుకోవచ్చు. ఇవి కూడా లైట్గా వేయించేసుకోవాలి, వితౌట్ ఆయిలే వేయించాలి అన్నీ. తర్వాత పుట్నాల పప్పు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనము ఎండుమిరపకాయలది చల్లారిపోయింది కాబట్టి ఇది మనము మిక్సీ పట్టుకోవాలి. బరక బరకగా బరక బరకగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులో పల్లీలు వేసుకొని మళ్ళీ కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నది మనము ఇలా ఒక పాత్రలో వేసుకోవాలి. ఇప్పుడు మనం 3 రకాల సీడ్స్ కూడా మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత అది మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో పుట్నాల పప్పు, మిగిలిన గ్రౌండ్ నట్, వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అండ్ అవి రెండు మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయల మిశ్రమము, ఇంకా ఈ పుట్నాల పప్పు పొడి మొత్తం అంతా ఇలాగా కలిపేసుకోవాలి. అంతే, పప్పుల పొడి రెడీ. ఇదేనండి మా పప్పుల పొడి. అన్నిట్లోకి, ఫ్రైల్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఈ పప్పుల పొడి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe and helpful అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.